నమశివాభ్యాం నవజవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వృద్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. ప్రతి మాసంలో బహుళ పక్షంలో చతుర్దశి రోజున అమావాస్య కంటే ఒక రోజు ముందున మాస శివరాత్రి అనేటువంటి పర్వకాలం వస్తుంది. అదేవిధంగా ఈ మాస శివరాత్రి రోజు నాడు ప్రదోష కాలంలో ఎవరైతే మహాలింగార్చన అంటే మృత్తిక అంటే మట్టితోటి 365 లింగాలను తయారు చేసి మహాలింగార్చన కార్యక్రమాలు పూజలో పాల్గొంటారో, మహాలింగార్చన పూజ చేస్తారో వారికి ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయి. అదేవిధంగా మరి సంతానం కలుగుతుంది, సకల కష్ట నష్టాల నుండి విముక్తులు పొందుతారని చెప్పి మనకు శివపురాణం తెలుపుతున్నది. కావున ఈరోజు ధర్మపురి క్షేత్రంలో రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాలింగ పరమేశ్వర అంటే మహాలింగార్చన కార్యక్రమం నిర్వహించబడ్డది. అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అందరూ కూడా భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులై సుఖ సంతోషాలు ఆయుర భోగభాగ్యాలు పొందాలని చెప్పి ఆ స్వామిని ప్రార్థన చేస్తున్నాము. శుభం భూయాత్.